ఏమండీ హార తీసుకో ఆపరే పూజలో ఏమైందండి వెళ్ళి తాకట్టు పడసలు గోడ ఎక్కడో మరిసి పూజ వచ్చాను అబ్బా మీకు మతి మార్పు ఎక్కువైపోయిందండి అసలు మీరు గోళ్ళు తీసుకెళ్ళలేదు ఇక్కడే ఉన్నాయి ఉండండి తీసుకొస్తాను ఏమే దాని గురించి అలా వెళ్ళిపోయిందా ఇవిగో అండి ఏంటో దాని గురించి ఆలోచించి ఆలోచించి తల పగిలిపోతుంది రాత్రి తింటో నాకు అసలే షుగరు బీపీ ఎప్పుడు చేస్తారో నాకే ఏమైంది రాత్రి నువ్వు ఎక్కడికైనా వెళ్ళావా లేదే ఏ ఆ విషయం మీ నాతో చెప్పు ఏమైందమ్మా నేను మీకు భారం అయిపోయానా మీ గురించి ఆలోచించి ఆలోచించి మీ నాన్న ఆయుష్ తగ్గిపోతుంది అబ్బా అమ్మా టాబ్లెట్స్ అయిపోయినాయి నేనే తీసుకొస్తా త్వరగా వచ్చేస్తా మర్చిపో తెలుసా తెలియదు తెలియదయా చె గాంధీనగర్ రెండో వీధిలో ఉంటారు సార్ అంతకుమించి నాకేం తెలియదు సార్ ఏమండి బీపీ టాబ్లెట్స్ ఐటమ్ ఫైవ్ ఎంజి కొంచెం త్వరగా ఇవ్వరా ఒక నిమిషం అండి

కూతురు లక్ష్మి ఎక్కడా మొన్న రాహుల్ని చంపింది నిన్న నా తమ్ముని చంపింది ఎక్కడా మళ్ళీ ఎలా బతుకొచ్చింది నేను నిజమే చెప్తున్నానండి మొబైల్ చేయకండి మా లక్ష్మి అప్పుడే చచ్చిపోయిందండి మీరే కదా చంపేశారు ఇప్పుడు మాతో ఉండేది నా రెండో కూతురు ప్రియా అండి అవునండి ఏంటని చెప్పేది మాకు కవల పిల్లలు అది ఫారెన్ లో ఎంఎస్ ఇండియా వచ్చిందండి ఒకే నిమిషం టైం ఇవ్వండి ప్లీజ్ ప్రియా బర్త్ సర్టిఫికేట్ అండి మీకు కావాలంటే లక్ష్మి డెత్ సర్టిఫికేట్ కూడా తెచ్చిస్తానండి ఎక్కడో కొడుతుందిరా ఒకసారి ప్రియాని పిల్ల ఇంట్లో ఇంట్లో ఎక్కడికి వెళ్ళింది అంటే నువ్వు చెప్పకపోతే నేను పట్టుకోలేనా పట్టుకుంటా రెండు రోజుల్లో పట్టుకుంటా చూసా ఎవరిని వదిలిపెట్టను వదిలిపెట్టను అని చెప్తున్నా తీసుకెళ్దాం సిస్టర్ పేషెంట్ కి ఓ పాజిటివ్ బ్లడ్ కావాలి మేడం నా బ్లడ్ గ్రూప్ నేను ఇస్తాను రండి లక్ష్మి నథింగ్ టు వరీ దేర్ ఆర్ అబ్సల్యూట్లీ ఫైన్ థ్యాంక్ యూ సో మచ్ మనకి లక్ష్మి ఒకతే కదండి అమ్మాయి వాడికి లేని ప్రియ గురించి చెప్పారు సర్టిఫికెట్ కూడా చూపించారు అసలు మనకి రెండో అమ్మాయి లేదు కదండి వాళ్ళ నుండి లక్ష్మిని కాపాడడానికి అబద్ధం చెప్పాను లేని ప్రియను సృష్టించాను వాడు రాక్షసుడండి ఇప్పుడు నిజం తెలుసు మన లక్ష్మిని చంపేస్తే ఎన్నిసార్లు చంపుతాడమ్మా వాడు అక్కడే అక్కని చంపినోడిని నోడ్ని ఎవరిని వదిలిపెట్టే ఇది మన లక్ష్మీ కదా కాదు మీ చిన్న కూతుర్ని చిన్న కూతురు ఏంటమ్మా నువ్వు మా లక్ష్మిలాగొచ్చి మమ్మల్ని ఎందుకు మోసం చేస్తున్నావు అయ్యో నేను మోసం చేయట్లేదు నాన్న అక్కని అన్యాయంగా చంపిన వాళ్ళకి శిక్ష వేసి న్యాయం చేస్తున్నాను అంటే వాళ్ళ చెప్పింది కూడా నువ్వురు అన్నమాట అసలు లక్ష్మితో నీ సంబంధం నీకు మాకు దేవుడి సంబంధం నాన్నా నేను లక్ష్మి చెల్లెల్ని మీ చిన్న కూతుర్ని చిన్న కూతురు ఏంటమ్మా మా కొనేదో ఒకటే కూతురు కాదమ్మా ఇద్దరు ఒరే నాయనా అది లక్ష్మీ బాబురా సీమ టపాకాయలా కాల్చకూడదు ఇలా కాల్చాలి ఇలా కాల్చాలి నువ్వు బాంబులు కాల్చే ప్రయత్నంలో కాల్చుకోకూడదు చోట కాల్చుకున్నావు అనుకో ప్రాబ్లం పెద్దదైపోద్ది సీమలో నాటు బాంబులు వేసిన చేతులు ఇవి ఆఫ్టర్ ఆల్ లక్ష్మీ బాంబు కాల్చలేనా ఇతను సీమ నుంచి ఎందుకు వచ్చాడంట పారిపోయి వచ్చావా సీమ నుంచి పారిపోయి వచ్చావా అమ్మా తులసి తులసి ఏమైందండి దేవుడా మామిడికి ఏం కాకుండా చూడు ఏమయ్యా డాక్టర్ గారు షీఈ్ ఫైన్ తనకేం కాలే చాలా థ్యాంక్స్ డాక్టర్ గారు అండి కానీ నీకు ఆడపిల్ల పుట్టిందయ్యా ఆడపిల్ల అయితే ఏంటండి మా ఇంట్లో మహాలక్ష్మి పుట్టింది కవల పిల్లలు పుట్టారు అమ్మా దీపావళికి డబుల్ బోనం చేశారు ఆడపిల్లలు ఏంటి సార్ సంతోషం చాలా సంతోషం సార్ కానీ ఒక పాపనే మేము రక్షించగలిగాం రెండో పాప కడుపులోనే జాండీస్ తో నేను అక్కలాగే ఈ భూమి మీదకి వచ్చాను కానీ నా దురదృష్టం పుట్టగానే చనిపోయాను ఈ విషయం నా భార్యకు తెలియనివ్వకండి సార్ స్పిటల్లో అమ్మబడిలో ప్రాణాలతో అక్క శ్మశానంలో ప్రాణం లేని నా శరీరాన్ని నాన్న కప్పెడుతుంటే నాకు జరుగుతుందో నాకు అర్థం కాలేదు కానీ ఆ దేవుడు నాకు అన్యాయం చేశాడని నాకు అర్థమైంది ఎంత బాగున్నావమ్మా తులసి ఉంది ఏమండి నేను మధ్యలో ఉన్నప్పుడు నాకు వింతకల వచ్చిందండి మనకి కమల పిల్లలు పుట్టారని మీరు ఆనందంతో హాస్పిటల్ అంతా పంచిపెట్టారంట ఏంటండి ఏదో ఆలోచిస్తున్నారు పిల్లలు బంగారం లాంటి బిడ్డను అవునండి నిజంగా మన బిడ్డ బంగారమే అక్కతో పాటు పుట్టిన నాకు మిమ్మల్ని అక్కని వదిలి వెళ్లాలనిపించలేదు మీతోనే ఉండిపోయాను బహుశా నా ఆయుష్ తీరలేదేమో అందుకే ఆ దేవుడు నన్ను తీసుకెళ్ళలేదు అక్కని ముద్దాడుతున్న నా అమ్మను చూస్తుంటే నాకు ఏడుపు వచ్చేది కానీ అమ్మ నన్ను దగ్గరికి తీసుకోవడానికి నేను కనిపించను కదా అమ్మ ఉన్న వాళ్ళు ఎంత అదృష్టవంతులో అమ్మ స్పర్శ ఎంత బాగుంటుందో నాకు అర్థం చేసుకునే వయసు లేకపోయినా అది అమ్మ ప్రేమని అర్థమైంది నాన్న కూడా అప్పుడప్పుడు అవుతాడు ఆ క్షణం అక్కలో కలిసిపోయి ఆనందాన్ని అనుభవించేదాన్ని మీరు లేనప్పుడు అక్క పక్కనే ఉండేదాన్ని నాకు ఇంత అన్యాయం చేసిన దేవుడు చిన్న సంతృప్తిని మిగిల్చాడు ఎందుకంటే నేను అక్కకి కనిపిస్తాను కాబట్టి ఒకరోజు కోర్టులో నాన్నకి జరిగిన చిన్న అవమానానికి అక్క అక్కలో ఉన్న నేను జడ్జ్ అవ్వాలని నిర్ణయించుకున్నా అక్క ఎక్కడున్నా నేను అక్కతో పాటే ఉండేదాన్ని నేను తనకి కనిపిస్తానన్న విషయం అమ్మా నాన్నలతో చెప్పకూడదని ఇద్దరం ప్రామిస్ చేసుకున్నాం ఎందుకంటే నన్ను పంపించేస్తారేమోనన్న భయం అలా ఏడు సంవత్సరాల పాటు అక్క నేను కలిసి పెరిగాం అమ్మా నాన్నల ప్రేమ నేను కూడా అక్కలాగే పొందాను ఒకరోజు అక్కకి జ్వరం వస్తే డాక్టర్ దగ్గరికి వెళ్ళాం మీ పాప అండి అవునమ్మా ఎంత పెద్దదైపోయింది మీ హాస్పిటల్ లోనే కదా పురుడు పోసారు ఉంటానమ్మా ఆ తాగుబోతు డాక్టర్ ఆ రోజు తాగేసి పాప ఆపరేషన్ చేశాడు పాపం ఆ పాప నరం కట్టయి చనిపోయింది లేకపోతే ఆ పాపకి కవల చెల్లుండేది ఇన్నాళ్ళు నాకు అన్యాయం చేసింది దేవుడు అనుకున్నాను కాదు ఒక డాక్టర్ పాపా నువ్వు ఈ టాబ్లెట్లు వేసుకుంటే అన్ని తగ్గిపోతాయి నా బంగారం కాదు నాన్న యొక్క టాబ్లెట్ నాన్న ప్లీజ్ నాన్న బుజు పెడతా ఇగా నా దగ్గర పని చేయాలంటే నాతో బోని కొట్టించుకోవాలా పాప తులసి పాప ఎక్కడ అదే అర్థం కావట్లేదండి ఎక్కడికి వెళ్ళింది ¡Ah! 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 మా అమ్మాయి లా పాస్ అయిందండి ఇక్కడ నుండి మా అమ్మాయి పేరు లక్ష్మి కాదండి లాయర్ లక్ష్మి పర్వాలేదయా కోర్టు ముందు టీ అమ్ముతునే కూతుర్ని లాయర్ ని చేశాం వెరీ గుడ్ ఇంతగా అమ్మాయి ఎక్కడా లక్ష్మి పిలిచారు సార్ మా అమ్మాయి లక్ష్మి నమస్కారం అమ్మా నరసింహరావు గారండి పెద్ద లాయరు అవునా ఇంద్రో వయసులోనా కాదురా మామూలుగా కూడా పెద్ద లాయర్ అమ్మా నేను మీ గురించి చాలా విన్నానండి అంటే సాక్ష్యాలతో సంబంధం లేకుండా ఎలాగైనా కేసు మీ వైపు మలుచుకుంటారని విన్నాను అదేనమ్మా లాయర్ తెలివితే సరే ఇంతకీ నువ్వు సొంతగా ప్రాక్టీస్ చేద్దాం అనుకుంటున్నావా లేక నాలాంటి వాడి దగ్గర అసిస్టెంట్ గా చేద్దాం అనుకుంటున్నావా అంటే ఇంకొకరి దగ్గర చేస్తే వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ నా పైన పడుతుంది కదండి అలా కాకుండా డైరెక్ట్ గా ప్రాక్టీస్ చేద్దామని అనుకుంటున్నాను నేను నాలా ఉండాలని వాయిస్ ఏముంది సార్ మనుషులు అందరి దగ్గర ఉంటుంది లాయర్ కి ఉండాల్సింది ఆనెస్టీ అది నా దగ్గర ఉంది సార్ హానెస్టీ నిజాయితీ చూద్దాం నీ నిజాయితీతో ఎన్ని కేసులు గెలుస్తావు ఆల్ ద బెస్ట్ అమ్మా చూసావా నువ్వు నోరు తెరిస్తే అవతల వాడు నోరు ఎలా మూతపడిందో కోర్టులో కూడా ఎలాగ చంపేయాలా నాన్న నాకు మంచి ఛాయ్ నా బంగారు తల్లికి మంచి ఛాయ్ రెడీ చేయరా మా అమ్మాయి లాయర్ అయిందండి తన పేరుతో అర్చన చేయించండి అలాగేనమ్మా శుక్లాం భరదరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్న వదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే ఇష్టకామ్యార్థ ఫల సిద్ధిరస్తు అక్క లాయర్ కన్నా జడ్జిగానే సూట్ అవుతుంది చిన్నప్పటి నుంచి పాఠశాలటీ లేకుండా ఏది న్యాయమో ఏది అన్యాయమో తెగేసి చెప్పేది బెస్ట్ ఈ బోనులో ఉన్న రాజీవ్ అనే యువకుడు స్వయానా ఎమ్మెల్యే గారి ముద్దుల కొడుకు వాళ్ళ నాన్నగారు అధికారంలో ఉన్నారన్న అహంకారంతో నడి రోడ్డు మీదే ఒక యువతిని అందరూ చూస్తుండగానే తన కారులోకి లాగి మానభంగం చేశాడు అంతే కాదు యువరానార్ అదే కారుతో ఆ అమ్మాయిని గుత్తి చంపేశాడు యువరానార్ ఈ ఘటన జరిగి నాలుగు సంవత్సరాలు అవుతుంది ఈ రాజీవే హంతకుడని అందరికీ తెలుసు కానీ ఇంతవరకు నిందితుడికి శిక్ష పడలేదు యువరానార్ అబ్జెక్షన్ యువరానార్ అబ్జెక్షన్ సస్టైన్ థ్యాంక్ యూ ఈ పేపర్లో టీవీల్లో వచ్చిన వార్తల ఆధారంగా శిక్షిస్తూ పోతే జైళ్లు నిండేవి క్లయింట్ గారి కొడుకువటం వలన అతన్ని రాజకీయంగా దెబ్బ కొట్టాలనే ఉద్దేశంతో ఈ ప్రతిపక్షాలన్నీ ఏకమై ఈ ఛానల్ వాళ్ళతో కలిసి పనిన కుట్ర మాత్రమే ఇది ఈ రాజీవ్కి చనిపోయిన అమ్మాయికి ఎలాంటి సంబంధమూ లేదని తమరికి విన్నవించుకుంటూ అతన్ని నిర్దోషిగా భావిస్తారని ఆశిస్తున్నారు ఇలాంటి వాళ్ళకి శిక్ష పడకపోతే ఎంతో మంది అమ్మాయిలు బలైపోతూనే ఉంటారు నేను వరకు ఎన్నో సాక్ష్యాలను కోర్టులో ప్రవేశపెట్టడం జరిగింది దయచేసి మానవతా దృక్పథంతో ఆలోచించి జడ్జిమెంట్ ఇవ్వండి ఈ కేసు పూర్వపరాలు పరిశీలించిన మీదట సాక్ష్యాధారాలు తారుమారు చేసి ఈ కేసుని పక్కదారి పట్టించడానికి ప్రయత్నం జరిగిందని నాకు అర్థమైంది సాక్ష్యం లేకపోవచ్చు కానీ కారణం లేకుండా ఏ ఆడపిల్ల తల్లిదండ్రులు మా అమ్మాయిని మానభంగం చేశారు చంపేశారు అని కోర్టుమెట్లు ఎక్కరు కానీ ఈ తల్లిదండ్రులు నాలుగు సంవత్సరాలుగా కోర్టుమెట్లు ఎక్కుతూనే ఉన్నారు ఈ రోజు వరకు న్యాయం కోసం తిరిగి తిరిగి అలసిపోయిన వాళ్ళ కాళ్ళకి నా తీర్పు కోసం ఎదురు చూస్తున్న వాళ్ళ కళ్ళకి విశ్రాంతి ఇవ్వాలని నిర్ణయించుకున్నాను ఇక్కడున్న ప్రత్యక్ష సాక్ష్యాలను రాతపూర్వకంగా సాక్ష్యాధారాలని స్వీకరించండి అబ్బాయికి లైఫ్ ఎమెన్షన్ కఠిన కారాగార శిక్ష విధించడమైనది